Hi friends, welcome back to my channel vintage cooking. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి సముద్రంలో దొరికే టేకులు. ఇవి వచ్చేసరికి మా సైడ్ వచ్చేసరికి టేకులు అయితే అంటాము, మిగతా సైడ్ అయితే నాకు తెలీదు. మా సైడ్ వచ్చేసరికి టేకులు అంటాము. ఇప్పుడు ఈ టేకులతో కర్రీ అయితే చేయబోతున్నాం. పులుసు, టేకుల పులుసు చాలా బాగుంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం ఇచ్చేయండి. ఇంకా వీడియో చూస్తే ఇంకా ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడు ఈ టేకు పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను, చూడండి. చూడండి, ఈ టేక్ పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. 3 మీడియం సైజు 3 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొంచెం కొత్తిమీర, 2 మీడియం సైజు టమాటా, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా. ఇవే ఫ్రెండ్స్ మనకి టేక్ పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫ్రెండ్స్, ముందుగా ఈ టేకులు అయితే చేసేసుకుందాం. ఇవి వచ్చేసరికి ఎజ్జులు అయితే కోసేసుకోవాలి. ఈ ఎజ్జులు కోసుకొని దీన్ని ఒక 4 భాగాలకు కోసుకుందాం. ఈ తోక వచ్చేసరికి కోసేసుకుందాం సైడ్కి. చూడండి, దీనిలో కూడా లివర్లు అయితే ఉన్నాయి. ఈ లివర్స్ అయితే తీద్దాం. ఎజ్జులు కోసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కూడా ముక్కలుగా కోసేసుకుందాం. ఫ్రెండ్స్, నిలువుగా ముక్కలు అయితే కోసేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అడ్డంగా కోసుకుందాం. మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియంగా కోసుకుంటున్నాను. చూడండి, ఈ మాత్రం ముక్కలు అయితే కోసుకోవాలి. ఇలా ఇవన్నీ కోసేసుకుందాం. ఫ్రెండ్స్, 2 టేకులు కూడా శుభ్రంగా నిలువుగా కోసుకొని మళ్ళీ అడ్డంగా కోసుకున్నాం ముక్కలుగా. ఇప్పుడు వచ్చేసరికి ఈ సట్లో వేసుకొని శుభ్రంగా కడుక్కుందాం. ఫ్రెండ్స్, ముందుగా అయితే చింతపండు అయితే నానబెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగించుకున్నాను, సెట్ అయితే పెట్టేసుకుందాం. ఈ సెట్లో వచ్చేసరికి ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీటెక్కింది, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేపించినట్లయితే మనకి లైట్ గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. ఒక 2 నిమిషాల పాటు అయితే బాగా వేగనిద్దాం.
ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా వేగనిచ్చాను. ఇప్పుడు మనకి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మగ్గిద్దాం. పచ్చి వాసన అయితే పోయిందండి. ఇప్పుడు వచ్చేసరికి మనం టమాటా అయితే వేసేసుకుందాం. ఈ టమాటా వేసుకొని బాగా మగ్గేటట్టు ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. బాగా మగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ టమాటాలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చాను. మనకు వచ్చేసరికి బాగా మగ్గాయి. ఇప్పుడైతే మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాం. 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే 3 స్పూన్లు కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ఫిష్ మసాలా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఈ మసాలాలన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చాను, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు వచ్చేసరికి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. ఇలా 2 సార్లు పులుపు తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు ఈ పులుసు అనేది తిరగబడే వరకు మనం వచ్చేసరికి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫుల్గా మంట పెడదాం. ఈ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మంట పెట్టాము. మనకు వచ్చేసరికి చూడండి తిరగబడుతుంది. ఈ విధంగా తిరగబడుతుంది. ఈ తెరులుతున్న పులుసులోకి అయితే ఈ ముక్కలు ఒక్కొక్క ముక్క కూడా వేసేసుకుందాం. ఈ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, ఈ పులుసు పెట్టుకొని ఒక 5 నుంచి ఒక 7 నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ విధంగా మనం కలుపుకోవాలి, లేకపోతే గరిటె పెడితే ముక్కలు అనేది ఈడిపోతుంది. ఈ విధంగా కలుపుకొని అయితే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని మరొకసారి ఈ విధంగా తిప్పుకుందాం. ఈ విధంగా తిప్పుకొని ఇప్పుడైతే దించేసుకుందాం.
ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి టేక్ పులుసు అలాగే రైసు దాంతోపాటు మనం అయితే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. ముందుగా అయితే ఇద్దరికి కూడా వడ్డిస్తున్నాను. మన సాయి బ్రో అయితే వచ్చాడు ఈరోజు మన వీడియోలకి. ఇంతకుముందు లాస్ట్ 2 వీడియోస్లో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడైతే మనకి మన ఛానల్లో వస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇద్దరికి కూడా వడ్డిస్తాను, ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తాము. చేరే సాయి. ఫ్రెండ్స్, మనకి టేస్ట్ వచ్చేసరికి చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను ఇది తిని ఒక 5 years అయితే అవుతుంది. నేను ఇంటర్మీడియట్ చదివినప్పుడు అయితే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు ఇదే తినడం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసరికి మనం వచ్చేసరికి ఆ టేక్ ముక్క అన్నంలో పెట్టుకొని టేస్ట్ అయితే చేద్దాం.
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ ముక్కను చూడండి, ఇది వచ్చేసరికి సేమ్ చికెన్ ముక్కలా ఉంది, సేమ్ అలాగే ఉంది చికెన్ లాగే, చాలా బాగుంది. సాయి, ఎలా ఉంది టేస్ట్?
బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది,
నచ్చిందా?
నచ్చింది.
ఫ్రెండ్స్, టేస్ట్ వచ్చేసరికి చాలా బాగుంది, అదిరిపోయింది. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. మనం వచ్చేసరికి 1Kకి చాలా దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.